Hi hello friends, welcome back to our channel. Today recipe వచ్చేసి గుమ్మడికాయ పులుసు. మన పాతకాలం నాటి సాంప్రదాయ వంటకమైన ఈ గుమ్మడికాయ పులుసును టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వేడివేడి అన్నంలోకి ఈ గుమ్మడికాయ దప్పలంని వేసుకొని తిన్నామంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందో అంత ఆరోగ్యకరమైన వంటకం కాబట్టి ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో వెళ్ళి చూసేస్తాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అన్నిటిని వేసుకొని ఒక రెండు ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్, పసుపును కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. ఆనియన్ మరీ ఎక్కువ వేగక్కర్లేదు. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. కొద్ది పెద్ద పీసులుగానే కట్ చేసుకోండి, ఈజీగా బాయిల్ అయిపోతుంది గుమ్మడికాయ అనేది. కాబట్టి ఈ విధంగా పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకోండి. కొద్దిసేపు వేపుకున్న తర్వాత కొద్దిసేపు మూతను పెట్టేసి తీసేస్తాం. చూడండి, ఒక టూ మినిట్స్ అలా మూతను పెట్టుకొని బాయిల్ చేసుకున్నారంటే ఈజీగా వేగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకొని ఒక రెండు పెద్ద సైజు వెల్లుల్లిని కూడా ఇలా దంచి వేసుకోండి. వెల్లుల్లి కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, పులుసు కూర కాబట్టి ఎక్కువగా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పులుసు కూరకు కావాల్సిన నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ముందుగా నానపెట్టుకొని ఆ జ్యూసును మాత్రం ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. కొద్ది వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోకండి, కర్రీ వాటర్ ఇష్గా అయిపోతుంది. కొద్ది వాటర్ని, ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఉప్పు కారం చూసుకొని సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని బాయిల్ చేసేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక ముక్కను తీసుకొని అట్లా అదేం చూడండి, ఉడికిందా లేదా తెలుస్తుంది. చూడండి, pumpkin అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఎండింగ్లో కొద్దిగా బెల్లంని యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా వేసుకోవడం వల్ల. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని సర్వ్ చేసుకున్నాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ఎంతో హెల్తీగా ఉండి ఈ గుమ్మడికాయ పులుసు అనేది ఈజీగా తయారు చేసుకున్నాం కదా. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో అందరూ కంపల్సరీ లైక్ చేస్తారు. ముద్దపప్పును కూడా చేసుకొని ఈ దప్పలంతో కాంబినేషన్తో తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ముద్దపప్పుని ఈ దప్పలాన్ని రెండింటిని కలిపి తినండి, చాలా బాగుంటుంది.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.